ఆరోగ్య ఆంధ్రప్రదేశ్ గ్రామీణ వైద్యుల పాత్ర ఆంధ్రప్రదేశ్ జేఏసీ కమిటీ ఆధ్వర్యంలో పశ్చిమగోదావరి జిల్లా tadepalligudem లో ఆరోగ్య ఆంధ్రప్రదేశ్ గ్రామీణ వైద్యుల పాత్ర అనే అంశంపై ఆత్మీయ సమావేశం జరుగుతుంది. జేఏసీ నాయకులు శ్రీ V B T రాజు గారు ఉన్నారు. వారితో మాట్లాడి మరిన్ని విశేషాలు తెలుసుకుందాం. సార్ చెప్పండి, చాలా కాలం నుంచి ఆర్ఎంపీల గురించి చాలా పోరాటం చేస్తున్నారు, ఎంతవరకు ఉన్నది?
గత అరవై ఐదు సంవత్సరాలుగా గ్రామీణ వైద్యుల గుర్తింపు కోసం పోరాటం జరుగుతూనే ఉంది. అలాగే అరవై ఐదు సంవత్సరాల్లో సాధించిన విజయాలు కూడా చాలా ఉన్నాయి. ఏమంటే జాయింట్ పార్లమెంట్ కమిటీ సిఫార్సు చేసింది గ్రామీణ వైద్యులకు గుర్తింపునివ్వడం ద్వారా వీరి సేవలు వినియోగించుకోవడం ద్వారా గ్రామాల ప్రజలకు మంచి ఆరోగ్యం అందించవచ్చని. అలాగే నైన్టీన్ సెవెంటీ ఫోర్లో కూడా రెండు వందల ఇరవై ఒక్క మంది శాసనసభ్యులు మన ఆంధ్ర రాష్ట్రంలో సంతకాలు చేసి ఆనాటి ముఖ్యమంత్రి అయినటువంటి చెన్నారెడ్డి గారికి అందజేశారు. ఇంత ఎక్కువ మంది శాసనసభ్యులు యాక్సెప్ట్ చేస్తూ రిప్రజెంటేషన్ ఇవ్వడం అనేది అసలు చరిత్రలో అంతకుముందు జరగలేదు, ఇంతవరకు జరగలేదు. అయితే గ్రామీణ వైద్యుల పాత్ర ఆరోగ్య ఆంధ్రప్రదేశ్ అన్న విషయంలో ఇప్పుడు ఎందుకు ముందుకు తీసుకొచ్చాము అంటే, నిజం చెప్పాలంటే భారతదేశంలో ఆరోగ్య వ్యవస్థ ఏ విధంగా ఉన్నదనేది మీరు చూడొచ్చు. అంది అందని ద్రాక్ష పండులాగా ఉంది. ఎందుకంటే గ్రామాలలో ఎనభై శాతం మంది ప్రజలకు ప్రాథమిక వైద్య సేవలు అందిస్తున్నది కేవలం గ్రామీణ వైద్యులే, ఆర్ఎంపీ పిఎంపీలు అనేటువంటి వారే. అలాగే పట్టణాల్లో కూడా యాభై ఏడు శాతం ప్రజలకి ప్రాథమిక చికిత్సలు అందిస్తున్నటువంటిది ఆర్ఎంపీ పిఎంపీలే. ఇంత ఎక్కువ శాతం మంది ప్రజలకు వైద్య సేవలు అందిస్తున్నటువంటి వారిని గుర్తించడం, వీరి యొక్క సేవలను సద్వినియోగం చేసుకోవడం అనేటువంటి బాధ్యత ప్రభుత్వంపై ఉంది. ప్రభుత్వం అనేక సార్లు ప్రయత్నం చేసినప్పటికీ కూడా అనేక కారణాలు, ఎవరో కోర్టుకు వెళ్ళడమో మరొకళ్ళు ఎవరో అడ్డుకోవడం, ఇట్లా చేస్తూ దీన్ని ఆపేయడం అనేది జరుగుతుంది. ఇప్పుడు ఏమిటంటే ఇప్పటికీ కూడా స్వతంత్రం వచ్చిన డెబ్బై ఐదు సంవత్సరాలు దాటినప్పటికీ కూడా ఇప్పటికీ ప్రజలలో గ్రామాలలో వైద్య నిపుణులు లేరు. అందరూ చాలామంది నిజానికి మనకి one is to seven fifty అంటే ఒక డాక్టర్ ఏడు వందల యాభై మంది ప్రజలకి ఒక డాక్టర్ ఉన్నాడు పట్టణాల్లో వచ్చేసరికి. అదే గ్రామాల్లోకి వచ్చేసరికి పదివేల మందికి ఒక డాక్టర్ కూడా లేడు. ఈ పరిస్థితి ఎందుకుంది? మరి పదివేల మంది ప్రజలకి అందించవలసినటువంటి వైద్య సేవలు అందే ఎవరు అందిస్తున్నారు? గ్రామీణ వైద్యులే కదా. కేవలం పట్టణాలను చూసుకుని డాక్టర్స్ హాస్పిటల్స్ అన్నీ కూడా పట్టణాలకి సిటీలకి పరిమితమైతే గ్రామాలలో నుంచి ప్రజలకు నిజమైనటువంటి వైద్య సేవలు అందించేది పిఎంపీ ఆర్ఎంపీలే. కాబట్టి వీళ్ల వల్లనే ఆరోగ్య ఆంధ్రప్రదేశ్ సాధన సాధ్యపడుతుందనేటువంటి విషయంతో ఈ యొక్క ఎజెండాను తీసుకొచ్చి ప్రతి జిల్లాలోనూ కూడా జాయింట్ యాక్షన్ కమిటీ రూపంలో ఈ కార్యక్రమాలు రూపొందించడం అనేది జరుగుతుంది.
ఈ సమావేశం ద్వారా ప్రభుత్వం నుంచి ఏం కోరుతున్నారు?
గుర్తింపు అనేక సార్లు గుర్తించడానికి ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది. మరి రెండు వేల ఏడులో అప్పటి ప్రభుత్వం డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు దీన్ని ఫోర్ ట్వంటీ నైన్ జీవో ఇచ్చి దీన్ని గుర్తించడం కోసం ప్రయత్నం చేశారు. అసలు ఫోర్ ట్వంటీ నైన్ జీవో ఎందుకు వచ్చింది? ఒకసారి westgodavari జిల్లాలో రెండు వేలలో మూడు వందల మందిని గ్రామీణ వైద్యుల్ని అనవసరంగా పోలీసులు ఇబ్బంది పెట్టారు. దానికి పిఎంపీ అసోసియేషన్ ఆఫ్ ఇండియా ఆంధ్ర రాష్ట్ర శాఖ తరఫున మేము కోర్టుకు వెళ్ళాం. కోర్టు డైరెక్షన్ ఇచ్చింది గవర్నమెంట్కి, వీళ్ళు లక్ష యాభై వేల మంది ఉన్నారని చెప్పి చెబుతున్నారు. ఈ లక్ష యాభై వేల మంది జీవితాలు ఏం కావాలి? వీళ్ళ సేవలు మీరు ఉపయోగించుకుంటారా, లేకపోతే వీళ్ళని అడ్డుకట్టేసి ఇలాగా వీళ్ళ ప్రాక్టీస్ ఆపేస్తే గ్రామాల్లో వైద్య సేవలు ఎవరు అందిస్తారు, వీళ్ళ జీవిత భవిష్యత్తు ఏంటి, దీని మీద ఆధారపడ్డారు. కాబట్టి దీనికి ఎనిమిది వారాల్లో సమాధానం చెప్పమని హైకోర్టు ప్రభుత్వాన్ని ఆదేశించింది. దానికి రాజశేఖర రెడ్డి గారు తప్పనిసరి గ్రామాల్లో వీళ్ళ సేవలు అవసరం ఉంది కాబట్టి వీరికి ట్రైనింగ్ ఇచ్చి వీరి సేవలు ఉపయోగించుకుంటామని చెప్పి ఫోర్ ట్వంటీ నైన్ జీవోను తీసుకురావడం అనేది జరిగింది. అయితే దురదృష్టవశాత్తు రాజకీయ అపసవ్యతలు ఆ రోజుల్లో మరి ఇబ్బందులు కలగడం వల్ల ఈ పోర్ట్ పోస్ట్ పోన్ జరగడం, ఆ తర్వాత తర్వాత వచ్చినటువంటి ప్రభుత్వం four twenty five four sixty five G O చేసినప్పటికీ కూడా మరలా ఐఎంఏ వారు కోర్టుకు వెళ్ళడం, మరలా ఆగిపోవడం, ఇవన్నీ జరగడం వల్ల దీన్ని ఎక్కువ కాలం గడిచే కొద్దీ కూడా గ్రామీణ వైద్యుల్లో నిరాశ నిస్పృహలు ఎక్కువైనాయి. మనం ఇంత సేవ చేస్తున్నప్పటికీ కూడా మాకు ఎందుకు గుర్తింపు లేదు అనేటువంటి ఉద్దేశంతో ఎక్కడికక్కడ మేము చేసేటువంటి ప్రజా ఆరోగ్య సంక్షేమ కార్యక్రమాల్లో నాయకులు పిలుపునిచ్చినప్పటికీ కూడా గ్రా వైద్యులు సహకరించడం కోసం ఇష్టపడట్లేదు. ఎందుకంటే ఈ రోజున పల్స్ పోలియో సక్సెస్ అయిందంటే కనుక కేవలం గ్రామీణ వైద్యుల వల్ల అయ్యింది. ఇదివరకు పల్స్ పోలియో స్టార్ట్ చేసినప్పుడు పల్స్ పోలియో బూత్లో గ్రామీణ వైద్యులు కూర్చుంటేనే ఆ పిల్లలకు డ్రాప్స్ వేయించేవారు, లేకపోతే వెనక్కి తీసుకెళ్ళిపోయేవారు. అలాగే ఫ్యామిలీ ప్లానింగ్ సక్సెస్ అయిందంటే గ్రామీణ వైద్యుల పాత్ర చాలా ప్రముఖమైంది. అనేక జిల్లాలలో ఆయా జిల్లా కలెక్టర్స్ ద్వారా మేము అభినందన పత్రాలు పొందాం. ఎందుకంటే ఎక్కువ ట్యూబెక్టమీలు అవి చేయించడం వల్ల. ఇదివరకు ఆపరేషన్ అంటే భయపడేవారు, పనిలోకి వెళ్ళిపోవాలి, మేము ఆపరేషన్ చేయించుకోమంటే పెద్ద పెద్ద డాక్టర్స్ వచ్చారు, చాలా సులభంగా అయిపోతుంది ఆపరేషన్, తొందరలోనే మీరు పనిలోకి వెళ్ళిపోవచ్చు అని చెప్పి నచ్చజెప్పి ప్రజలకు ట్యూబెక్టమీ సక్సెస్ అయ్యేటట్టుగా చేసింది గ్రామీణ వైద్యులు. అలాగే ఎయిడ్స్ అవేర్నెస్, క్షయ ఎరాడికేషన్, లెపర్సీ ఎరాడికేషన్, ఈ అన్ని కార్యక్రమాల్లోనూ కూడా మమ్మల్ని ఉపయోగించుకున్నది గవర్నమెంట్. ఇప్పుడు అనేక వైద్య కళాశాలలు వచ్చినాయి, అనేక మంది ఏఎన్ఎంల నర్సులు స్టాఫ్లు వచ్చారు. కాబట్టి ఇప్పుడు మమ్మల్ని పక్కన పెట్టడం అనేది జరుగుతుంది. ఈ యొక్క సంక్షేమ కార్యక్రమాల్లో వాళ్ళని ఉపయోగించుకుంటున్నారు, మంచిదే. అయినప్పటికీ కూడా ఈవెన్ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్లో వైద్యం పొందినప్పటికీ కూడా గ్రామీణ వైద్యుడి దగ్గరికి వచ్చి ఈ బిళ్ళ నేను వేసుకోవచ్చా వద్దా అని అడిగిన తర్వాతే ప్రజలు వేసుకుంటారు. ఇది మాత్రం మర్చిపోవడానికి వీలు లేనటువంటి విషయం.
ఓకే సార్, ఇప్పుడు ఈ సమావేశం సందర్భంగా గ్రామీణ వైద్యులకు మీరు ఎటువంటి భరోసా ఇస్తున్నారు?
గ్రామీణ వైద్యులు ఆరోగ్య ఆంధ్రప్రదేశ్ సాధనలో మనం కూడా భాగస్వాములు కావాలి అంటే కనుక మన హద్దులు మనం తెలుసుకుని ఉండాలి. నిజానికి వైద్యం భారతదేశంలో విఫలమైందని చెప్పాలి, కింద స్థాయి నుంచి పై స్థాయి వరకు కూడా. ఈ రోజున సంభవిస్తున్నటువంటి అనేక వ్యాధులు డ్రగ్ ఇండ్యూస్డ్ డిసీజెస్, అంటే మందులు సక్రమంగా సరైనటువంటి విధానంలో వాడకపోవడం వల్ల, అధికంగా వాడడం వల్ల, అవసర అనవసరంగా వాడడం వల్ల వచ్చేటువంటి వ్యాధులు చాలా ఎక్కువగా ఉన్నాయి. వీటిని అరికట్టడంలో మనం ముఖ్యమైనటువంటి పాత్ర వహించాలి. అదేవిధంగా ప్రివెంటివ్ మెడికల్ ప్రాక్టీషనర్స్గా వ్యాధులు రాకుండా ముందు జాగ్రత్తలు తీసుకుంటేనే వ్యాధులు తగ్గుతాయి. దానికి వ్యాక్సిన్స్ ఉన్నాయి, వ్యాక్సిన్స్ గురించి అందరికీ తెలియచెప్పాలి. అలాగే చాలా ముఖ్యంగా ఏమిటంటే మందులు లేని వైద్యం తీసుకురావడం కోసం అందరూ ప్రయత్నం చేయాలి. పూర్వకాలంలో అలాగే ఉండేవారు. మన ఆయుర్వేదం అనేది ఆరోగ్యాన్ని అందించేటువంటి వైద్యం అది. ఇప్పుడు వచ్చేటువంటి వైద్యం వల్ల ఒక మందుకు వాడితే ఒక చెడు లక్షణాలు ఎక్కువ కనిపిస్తుంటాయి. కాబట్టి చెడు ప్రభావాలు లేకుండా మందులు వాడేటువంటి విధానాన్ని తీసుకొస్తేనే ప్రజలకు ఆరోగ్యంగా ఉంటుంది. అలాగే క్యాన్సర్ మహమ్మారిని పడి చాలామంది చనిపోతున్నారు. ఈ రోజునటువంటి పొల్యూషన్ కారణంగా ఎనభై శాతం క్యాన్సర్లు వస్తున్నాయి. వీటన్నిటికీ కూడా అవగాహన కల్పించేటువంటి అవకాశం గ్రామీణ వైద్యులకు ఉంటుంది. గ్రామీణ వైద్యులే ప్రజలకు సన్నిహితంగా ఉంటారు. కాబట్టి వీరి వల్లనే ఆరోగ్య ఆంధ్రప్రదేశ్ సాధన అనేటువంటిది సాధ్యపడుతుందని మేము ప్రగాఢంగా నమ్ముతున్నాం.
సార్, ఫైనల్గా చెప్పండి, రాబో రోజుల్లో కొత్తగా ఆర్ఎంపీలుగా వచ్చే వాళ్ళకి మీరు ఎటువంటి సలహాలు సూచనలు ఇస్తారు?
దయచేసి మరి కొత్తగా ఎవరు ఆర్ఎంపీలు రాకుండా ఉంటేనే మంచిదని మా ఉద్దేశం. ఎందుకంటే చాలామంది వైద్యులు వస్తున్నారు. ప్రతి సంవత్సరం కూడా మన ఆంధ్ర రాష్ట్రంలో ఆరు వేల మంది డాక్టర్స్ బయటకు వస్తున్నారు. వీళ్ళంతా ప్రస్తుతానికి పట్టణాల్లో స్థిరపడుతున్నప్పటికీ కూడా వీళ్ళు ఎక్కువ అయ్యి కొలిది గ్రామాల్లోకి వచ్చేస్తారు. అంతేకాకుండా ప్రభుత్వం కూడా ప్రాథమిక పిహెచ్సిలు కానీ గ్రామాల్లో పెట్టేటువంటి వైద్యశాలలు కానీ పెడుతూ అత్యంత బాగా చాలా ఎక్కువగా ప్రస్తుత ప్రభుత్వం మందులు ఇస్తున్నారు, అలాగే టెస్టులు చేస్తున్నారు. అన్ని కేసులకి కూడా ఇంచుమించు రెండు మూడు వేల కేసులకి ఆరోగ్యశ్రీ పథకం వర్తిస్తుంది. ఆ పథకం ద్వారా ఇంచుమించుగా ప్రతి కుటుంబానికి కూడా ప్రతి సంవత్సరం ఐదు లక్షల రూపాయలు ప్రభుత్వం ఖర్చు పెడుతుంది. ఇవన్నీ కూడా ఫెసిలిటీస్ బాగుంటున్నాయి, కానీ ప్రజలు ఉపయోగించుకునేటట్టుగా అవగాహన కల్పించడం అనేది గ్రా ప్రస్తుతం ఉన్నటువంటి గ్రామీణ వైద్యుల యొక్క బాధ్యత. అయితే ఇంతమంది క్వాలిఫైడ్స్ వస్తున్నారు, అదేవిధంగా క్వాలిఫై క్వాలిఫైడ్ స్టాఫ్ వస్తున్నారు. కాబట్టి ఇక కొత్తగా ఈ వృత్తిలోకి ఎవరు రాకుండా ఉంటే మంచిది. మా గ్రామీణ వైద్యులు కూడా వాళ్ళ పిల్లలందరినీ కూడా ఎంబీబీఎస్లు, ఎంఎస్, ఎండీలు చేస్తున్నారు తప్ప మా పిల్లల్ని ఎవరిని ఇందులో పెట్టట్లేదు. కాబట్టి ఇక్కడ ప్రభుత్వం గుర్తించి ఒక సర్టిఫికేట్ కోర్సు కండక్ట్ చేసి ఎగ్జామినేషన్ చేసి పాస్ అయినటువంటి వాళ్ళందరికీ చైనాలో బేర్ ఫుట్ డాక్టర్స్ని ఏ విధంగా అంగీకరించాలో ఆ విధంగా ఇక్కడ కూడా అంగీకరించినట్లయితే ఇక ముందు ముందు అన్క్వాలిఫైడ్ మెడికల్ ప్రాక్టీషనర్స్ లేకుండా ఉంటారు. ఈ ఆర్ఎంపీ పిఎంపీ వ్యవస్థ అనేది ప్రస్తుత ప్రభుత్వం తీసుకున్నటువంటి చర్య మీద ఆధారపడి ఉంటుంది.
Thank you sir, thank you very much. J A C నాయకులు కరేళ్ల గణపతిరావు గారు ఉన్నారు, వారితో మాట్లాడి మరిన్ని విశేషాలు తెలుసుకుందాం. సార్, ఈ ఆత్మీయ సమావేశం పెట్టడానికి ముఖ్యమైన కారణం?
మన ఆంధ్రప్రదేశ్లో సుమారుగా నలభై నుంచి యాభై వేల మంది గ్రామీణ వైద్యులు, పట్టణ మురికివాడల్లో ప్రాథమిక అనుభవ సామాజిక వైద్యులు సేవలు అందిస్తున్నారు గత అనేక దశాబ్దాలుగా. వీళ్ళందరూ కూడా ఎవరైతే ఈ గ్రామీణ వైద్యులు ఉన్నారో వీరికి ప్రతి ప్రభుత్వం కూడా ఏ పార్టీ అయినా సరే ఆ ప్రభుత్వం వచ్చే ముందు మాకు ఓట్లేయండి, మీకు గుర్తింపిస్తాం. ఈ రకంగానే గత అనేక దశాబ్దాలుగా జరుగుతున్నాయి. వీటిని దృష్టిలో పెట్టుకుని ఏ ప్రభుత్వం వచ్చినా గతంలో రెండు వేల తొమ్మిదిలో నాలుగు వందల ఇరవై తొమ్మిది జీవో అప్పటి ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చింది. అలాగే రెండు వేల పద్నాలుగులో వచ్చిన తెలుగుదేశం ప్రభుత్వం నాలుగు వందల అరవై ఐదు జీవో ఇచ్చింది. కానీ అమల్లో ఎప్పుడు కూడా నోచుకోవట్లేదు. కారణం ఏంటంటే అనేక అడ్డంకులు. కానీ ఈ అడ్డంకులను తొలగించుకుని మన హక్కుల్ని మన విధుల్ని మనం కాపాడుకోవాలన్న ఆలోచనతోటే ఆంధ్రప్రదేశ్లో సుమారుగా అరవై సంఘాలు మూడు జేఏసీలుగా ఏర్పడినాయి. ఆ మూడు జేఏసీలు మూడు ఫెడరేషన్లో కలిపి ఒక జేఏసీగా గౌరవాధ్యక్షులు మరి టీడీపీ పాలిట్ బ్యూరో సభ్యులు ఎక్స్ ఎమ్మెల్సీ గౌరవ టీడీ జనార్దన్ గారిని ఒక గౌరవ సలహాదారుగా గౌరవాధ్యక్షులుగా ఈ జేఏసీకి ఏర్పాటు చేసుకుని ఐఎంఏ డాక్టర్స్ అయిన కేజీ గోవిందరెడ్డి గారిని దీనికి చైర్మన్గా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మూడు ఫెడరేషన్ల నుంచి ముగ్గురు ముగ్గురిని తీసుకుని ఈ ఫెడరే ఈ జేఏసీ ఏర్పాటు చేస్తారు. జేఏసీ యొక్క ముఖ్య లక్ష్యం ఏంటంటే గ్రామీణ ప్రాంతాల్లో పట్టణ మురికివాడల్లో ఏదైతే ప్రాథమిక వైద్య సేవలు చేస్తున్నారో వాళ్ళందరికీ ప్రభుత్వ గుర్తింపు కావాలి. వీళ్ళ యొక్క మనుగడకి గుర్తింపే లక్ష్యం అనే ఉద్దేశంతో మేము ఈ కార్యక్రమం చేస్తున్నాం. అందులో భాగంగానే ఈరోజు ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా tadepalligudem చేయడం జరిగింది. ఇది ఇదే వరవడిలో అన్ని జిల్లాలు ఈస్ట్ గోదావరి, విశాఖ మొత్తం మనకున్న ఉమ్మడి జిల్లాలు పదమూడు జిల్లాల్లోనూ కార్యక్రమం తలపెట్టాం. అందులో భాగంగా గత గత నెలలో కృష్ణా జిల్లాలో జరిగింది. ఈ ఈరోజు మన ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో జరిగింది. వచ్చే నెలలో తూర్పుగోదావరి జిల్లా. కానీ అందరికీ కూడా కావాల్సింది ఏంటంటే ఐక్యత లేకపోవడం వల్లే ఈ గ్రామీణ వైద్యులకు గుర్తింపు లేదు అనే ఆలోచన రాజకీయ నాయకుల్లో ఉన్నట్టు మేము గ్రహించాం. అది దృష్టిలో పెట్టుకుని ఏవైతే సంఘాలుగాను సమైక్యలుగాను విడిపోయిన ఈ గ్రామీణ వైద్య సంఘాలు ఉన్నాయో వారందరినీ ఒక తాటి మీదకి తీసుకొచ్చి ఒక వేదికను ఏర్పాటు చేసి శ్రీశైలంలో ఆ ఆ శ్రీశైలంలో చేసిన ఏర్పాటు చేసిన వేదిక ద్వారానే ఈ ఐక్య కార్యాచరణ చేయడం జరిగింది. ఆ కార్యాచరణ ఫలితమే ఇవాళ aprjac. ఆ aprjac త్వరలోనే గ్రామీణ వైద్యులందరికీ కూడా గుర్తింపు తీసుకొస్తుందని ఈ వేదిక ద్వారా తెలియజేస్తున్నాం మీకు.
సార్ చెప్పండి, రాష్ట్ర వ్యాప్తంగా సుమారు ఎంతమంది ఆర్ఎంపీలు ఉన్నారు?
సుమారు రాష్ట్ర వ్యాప్తంగా నలభై నుంచి యాభై వేల మంది ఆంధ్రప్రదేశ్లో ఉన్నారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పుడు సుమారు లక్ష మంది ఉండేవారు. ఇప్పుడు భారతదేశ వ్యాప్తంగా ఇరవై ఐదు లక్షల మంది ఉన్నారు. ఇరవై ఐదు లక్షల మంది ఆర్ఎంపీల కోసం కూడా ఈ జేఏసీ పనిచేస్తుంది. ఈ విషయం ముఖ్యంగా మీరు అడిగారు కాబట్టి చెప్తున్నాం. ఎందుకంటే ఒక్క ఆంధ్రప్రదేశ్లోనే గుర్తింపు విషయం కాదు, జాతీయ స్థాయిలో మా తరహా వైద్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి గుర్తింపు కోసం త్వరలో ఢిల్లీ వేదిక చేసుకుని అన్ని రాష్ట్రాల నుంచి అన్ని జేఏసీలను ఏర్పాటు చేసుకుని ఒక మా జేఏసీ ప్రధాన పాత్ర పోషిస్తూ అక్కడ అమిత్ షా గారికి, జడ్డా నడ్డా గారికి, అలాగే వైద్య ఆరోగ్య శాఖలో ఉన్న వాళ్ళందరికీ కూడా కలిసి మా విజ్ఞాపన చేయాలనుకుంటున్నాం. అందులోనూ ఈ విషయంలో ముఖ్యంగా చెప్పాల్సింది ఏంటంటే రాష్ట్రాల పరిధి కొంతవరకైనా చేయగలుగుతుంది వైద్య వ్యవస్థ గురించి. ఎందుకంటే దీనికి మనకి నేషనల్ మెడికల్ కమిషన్ అనే కమిషన్ ఉంది. ఆ కమిషన్లో సెక్షన్ నైన్టీన్ టూ థౌజండ్ నైన్టీన్లో సెక్షన్ థర్టీ టూలో ఒక మెన్షన్ చేశారు. ఈ విషయం ఏంటంటే helth provydars అంటే దీన్ని ఫేక్ డాక్టర్ అనొచ్చు, నకిలీ డాక్టర్లు అనొచ్చు, లేకపోతే ఫుట్వేర్ డాక్టర్స్ అనొచ్చు, ఏది అయినా సరే ఒక హెల్త్ ప్రొవైడర్లు అనే పదం ఉంది. అంటే వీళ్ళ ఆవశ్యకత ఉంది, వీళ్ళు ప్రస్తుతం చేస్తున్నారు, గతం నుంచి చేస్తున్నారు, భవిష్యత్తులో కూడా చేస్తారు. ఇదే ఆలోచన ఆ సెక్షన్లో కూడా పెట్టడం జరిగింది. అంటే ప్రభుత్వ దృష్టిలో, చట్టాల దృష్టిలో రాజ్యాంగంగా వీళ్ళకి కొంత పరిధి ఉంది. ఆ పరిధిని మించి ఎక్కడైనా మన వాళ్ళు చేస్తుంటే ఇబ్బంది తప్ప ఈ వ్యవస్థని సమూలంగా నాశనం చేయాలన్న ఆలోచన కానీ, సమూలంగా తీసేయాలన్న ఆలోచన కానీ ఎక్కడా జరగడం లేదు. కానీ ప్రభుత్వాలు కూడా సానుకూలంగా ఉన్నాయి. ప్రజాప్రతినిధులు కూడా ఈ వ్యవస్థ లేకపోతే మేము ప్రభుత్వం ద్వారా ఈ వైద్య సేవలు అందించలేము అనే మాట కూడా ఈరోజు వేదిక మీద చెప్పారు, అనేక వేదికల మీద కూడా చెప్తున్నారు. అందుకోసం ప్రజల ఆకాంక్ష, ప్రజాప్రతినిధుల ఆకాంక్ష, తర్వాత ప్రభుత్వాధికారులు కూడా మా వ్యవస్థ గురించి తెలుసు కాబట్టి వారు కూడా సానుకూలంగా ఉన్నారు. కాబట్టి ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే మాకు గురువులైన ఐఎంఏ డాక్టర్స్ ఎవరైతే ఉన్నారో వారు కూడా ఈ వ్యవస్థ గ్రామీణ అట్టడుగు ప్రాంతాల్లో వీళ్ళు చేసే ప్రాథమిక సేవలు అవసరం, వీళ్ళ అవసరం ఉండబట్టే మేము పర్సంటేజ్ ప్రకారం వెయ్యి మందికి ఒక క్వాలిఫైడ్ డాక్టర్ ఉండాలని అను ఉన్నా సరే కొన్ని ప్రాంతాల్లో పదివేల మంది ఉన్నా కూడా మరి క్వాలిఫైడ్ డాక్టర్లు అందుబాటులో లేరు. ఈ గ్రామీణ ప్రజలు వైద్యం, ఈ ప్రాథమిక వైద్య సేవలు చేస్తున్న first aiders, first aid providers వీళ్ళు ఉండడం వల్లే ప్రజలకు అందుతుంది. కాబట్టి ఈ గ్రామీణ భారతంలో ఆర్ఎంపీపీ వ్యవస్థకి అత్యంత ప్రాముఖ్యత ఉందని వాళ్ళు కూడా మమ్మల్ని కొనియాడుతున్నారు. కాబట్టి ఎటు నుంచి మాకు ఇబ్బంది లేదు, త్వరలో మా ఆశయాలు నెరవేరుతాయని కోరుకుంటున్నాం.
మీరు కూటమి ప్రభుత్వం తరపు నుంచి ఏం ఆశిస్తున్నారు?
అంటే మాకు జనార్దన్ గారు తెలుగుదేశం పాలిట్ బ్యూరో సభ్యులు, ఎక్స్ ఎమ్మెల్సీ అయినా మాకు గత ఒక ఇరవై సంవత్సరాలుగా గ్రామీణ వైద్య వ్యవస్థకి ఆయనకి సత్సంబంధాలు ఉన్నాయి. కారణం ఏంటంటే మేము అనేక కార్యక్రమాలు చేసినప్పుడు ఆయన పార్టీలో ఉండొచ్చు, ప్రభుత్వంలో ఉండొచ్చు, ఎమ్మెల్సీగా ఉండొచ్చు. ఏ కార్యక్రమానికి పిలిచినా ఆయన మా గురించి అవగాహన తెలుసు కాబట్టి మా కార్యక్రమాలకు వస్తూ ఉండేవారు. దాన్ని ఆసరా చేసుకుని మేము శ్రీశైలంలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ఆయన మా జేఏసీకి గౌరవ అధ్యక్షులుగా ఎన్నుకున్నాం. ఎన్నుకున్నందుకు ఆయన మేము కోరుకున్న దానికన్నా ఎక్కువ చేస్తున్నారు. ఎందుకంటే మొన్న హెల్త్ మినిస్టర్ గారికి, హెల్త్ సెక్రటరీ గారితో మాతో మీటింగ్ పెట్టారు. ఇప్పుడు త్వరలో ప్రభుత్వం చేత ఒక కమిటీ అయింటున్నారు. అంటే ప్రభుత్వానికి అనుబంధంగా ఉన్న వ్యక్తులు ఉన్నట్టయితే, అవగాహన కలిగిన వ్యక్తులైతే మా మా ఆలోచనలు మా మేము మేము కాంక్షించే ఆకాంక్షలు కూడా నెరవేరుతాయని ఆయన పెట్టుకున్నాం. ఆయన మేము కోరుకున్న దానికన్నా నూటికి రెండు రెండు వందల రెట్లు ఆయన కృషి చేస్తున్నారు మా ఆర్ఎంపీ డాక్టర్ల గుర్తింపు కోసం. అందుకోసం మీరు ఈ మా గౌరవ అధ్యక్షులు ఎవరైతే ఉన్నారో, అలాగే మా అధ్యక్షులు జేఏసీ అధ్యక్షులు గోవిందరెడ్డి గారు ఎవరైతే ఉన్నారో, వీరిద్దరూ కూడా మనస్ఫూర్తిగా గ్రామీణ వైద్యుల యొక్క పాత్ర ఈ దేశంలో కానీ ఈ రాష్ట్రంలో కానీ ఎప్పటికీ అవసరం అని వాళ్ళ దృష్టితోటి కృషి చేస్తున్నారు కాబట్టి వాళ్ళకి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఫైనల్గా చెప్పండి, ఆర్ఎంపీ గ్రామీణ వైద్యులు పరిధి దాటి వైద్యం చేస్తున్న ఆరోపణలు ఉన్నాయి, దీనిపై ఏం సమాధానం చెప్తారు?
ముఖ్యంగా ఈ మన ఆంధ్రప్రదేశ్లోనే కాకుండా తెలుగు రాష్ట్రాలు, మన సోదర రాష్ట్రమైన తెలంగాణలో కానీ, అంటే ఎక్కువగా తెలుగు పత్రికల్లోనూ తెలుగు మీడియాల్లోనూ వస్తున్న విషయాలు చాలా మీరు మా దృష్టికి తెచ్చారు. మేము ఈ సంఘాలు ఏవై కూడా మన పరిధి ఏవైతే ఉందో ప్రాథమిక వైద్యము, ఫస్ట్ ఎయిడర్గానే హెల్త్ ప్రొవైడర్లుగానే సేవ చేయాలి తప్ప మనం షెడ్యూల్ డ్రగ్స్ వాడడం కానీ పరిధికి మించి వైద్యం చేయడం కానీ ఎక్కడా చేయకూడదని సంఘాలు కానీ జేఏసీ కానీ ఫెడరేషన్ కానీ చెప్తున్నాయి. కానీ కొంతమంది ఎక్కడో నూటికి మూడు శాతం నాలుగు శాతం ఉన్న వ్యక్తులు ఎక్కడో కూడా అతిక్రమించి మనకి అందుబు మనకి మన పరిధిలో లేనిది ఏవైతే మన పరిధిలో లేని వైద్యం ఉందో అది చేసి అక్కడ ఏమైనా ఇబ్బందులు జరుగుతుంటే ఆ దానివల్ల అక్కడక్కడ ఆర్ఎంపీ వ్యవస్థ మీద ఈ చెడ్డ మార్కు వస్తుంది తప్ప ఆర్ఎంపీలు వాళ్ళ తొంభై ఏడు శాతం మాత్రం ప్రజలకి పూర్తి ఆరోగ్యం అందుతుంది, అది మాత్రం చెప్తున్నాం. కానీ ఎక్కడైతే ఈ తప్పులు జరుగుతున్నాయో వాళ్ళని మా సంఘాలు సమైక్యలు ఎప్పటికప్పుడు కట్టడి చేస్తున్నాయి. ఇప్పటికీ కూడా మేము చెప్తాం, పరిధికి మించి వైద్యం చేసేవాళ్ళు మా సంఘాల్లో మేము ఉంచుకోము అని చెప్తున్నాం. డాక్టర్ని పెట్టడం కానీ క్లినిక్ అని పెట్టడం కానీ నేరము అని మేము ప్రత్యేకించి మేము వాళ్ళకి మెంబర్షిప్ ఇచ్చేటప్పుడు చెప్తాం. మీరు డాక్ డా మీ పేరు ముందు డాక్టర్ని కానీ మీ పేరు చివర పొడక్షరాలతోటి బిఎంపి, పిఎంపి, ఆర్ఎంపి ఇటువంటి పదాలు కూడా పెట్టకండి. ఫస్ట్ ఎయిడర్, ప్రథమ చికిత్సలము, లేకపోతే హెల్త్ ప్రొవైడర్స్, ప్రాక్టీషనర్స్. ప్రాక్టీషనర్ అనే పదం కూడా ఇప్పుడు వాడడానికి లేదు, ఎందుకంటే చాలామందికి తెలియదు.
పిఎంపి అని ఉంటుంది, private medical practitioner. Private medical practitioner అనే పదం వాడాలంటే క్వాలిఫైడ్ డాక్టర్లే వాడాలి, మన ప్రాక్టీషనర్లను కాదు. ప్రొవైడర్స్ అంటే వైద్య ఆరోగ్య సహాయకులు మాత్రమే. అందుకోసం ఎప్పటికైనా క్లినిక్లు ఎవరికైనా ఉన్నట్టయితే క్లినిక్లని పేర్లు తీసేయండి. ప్రాథమిక వైద్య చికిత్సా శిబిరం, చికిత్సా కేంద్రం, ప్రథమ చికిత్సా కేంద్రం ఇది మాత్రమే ఉండాలి తప్ప ఎక్కడ క్లినిక్ అని కానీ నర్సింగ్ హోమ్ అని కానీ. అలాగే ఎక్కువగా బెడ్లు వేసుకోవడం, లేకపోతే మీ ఎక్విప్మెంట్ తోటి అత్యధిక మందులతోటి అక్కడక్కడ చేయడం జరుగుతుంది. అలాగే కొంతమంది అతి ఉత్సాహం మీద అబార్షన్లు చేస్తున్నట్టు కూడా కేసులు అక్కడక్కడ వచ్చినాయి. అలాగే వీళ్ళకి పరిధికి మించి వీళ్ళు చేయకూడనివి కూడా అక్కడ చేయడం జరుగుతుంది. అటువంటివి ఏముంటే మేమే హెల్త్ డిపార్ట్మెంట్ తోటి డిఎండిహెచ్ఓ కంప్లైంట్ ఇచ్చి పరిధికి మించి వైద్యం చేస్తున్నాడు అని మేమే కంప్లైంట్ ఇచ్చి వాళ్ళని పట్టిస్తాం తప్ప ఎట్టి పరిస్థితుల్లో గ్రామీణ వైద్యులు తొంభై ఏడు శాతం మాత్రం ప్రజలకు సేవ చేయడానికే ఉన్నారు. సేవే విధి, అదే పరమావధి గ్రామీణ వైద్యులకి.
Thank you. R M P P M P గ్రామీణ వైద్యులు ఎవరు కూడా పరిధి దాటి వైద్యం చేయరాదు అంటున్నారు. అలాగే కూటమి ప్రభుత్వంలో ఆర్ఎంపీ గ్రామీణ వైద్యులకు తప్పకుండా న్యాయం జరుగుతుందని జేఏసీ నాయకులు కరేళ్ల గణపతిరావు గారు తెలియజేస్తున్నారు. కెమెరా పర్సన్ రాంబాబుతో మణికుమార్, tadepalligudem.